ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
రాత్రిపూట పడుకునే ముందు ధ్యానాన్ని కూర్చుంటే ఒక్కోసారి డీప్గా వెళ్ళిపోయామనుకోండి, ధ్యానం అయిపోయిన తర్వాత బాడీ ఫ్రెష్ అయిపోతుంది, మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే 1 o'clock అయినా నిద్ర రాదు, 2 o'clock అయినా నిద్ర రాదు, ఫ్రెష్ అయిపోయి ఉంటాము. 3 o'clock అయినా నిద్ర రాదు. బలవంతంగా పడుకుంటాం అనుకోండి, మళ్ళీ 5 o'clock మామూలుగా లేవాలి ఇంటి పనులకి, అప్పుడు లేవలేకపోతున్నాం.
ఓకే,
అది రాత్రిపూట ధ్యానం చేయాలంటే భయం వేస్తూ ఉంది, పొద్దున్న లేవలేము. మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు ధ్యానం చేసుకుంటూ కూర్చొని వీళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, అట్లా ఏం చేయకపోయినా దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలని నాకు అర్థం కావట్లేదు.
న్యాచురల్, కరెక్ట్ అమ్మా. ఇక్కడ ఎలా ఉంటుందంటే బ్యాలెన్స్ అంటే రాత్రి మనం మీరు సాధన చేసేదాన్ని అది అతిగా అవ్వకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఓవర్ ఎనర్జీ అయిందనుకోమ్మా, ఓవర్ వెల్మింగ్ అయిపోయిందనుకోండి, ఎక్కువ చైతన్యం ఉంటే ఇక అసలు నిద్ర ఉండదు, ఏముండదు, అసలు చాలా హాయిగా ఉంటుంది. అది మామూలు వాళ్ళకైతే పర్వాలేదు. ఇప్పుడు సంసారులకి మీకు ఒక షెడ్యూల్ చేసుకో ఉండాలి కాబట్టి మీరు సాధన తగ్గించండి. కావాలంటే వీళ్ళందరూ వెళ్ళిపోయాక పగలు చేసుకోవాలి కావాలంటే దాన్ని. ఎందుకంటే ఇది రాత్రి అనేది మనకి ఏంటంటే అసలు ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా సమస్య. అది వాళ్ళకి దొరికేదే రాత్రి విశ్రాంతిగా ఉండేది. మళ్ళీ 5 గంటల నుంచి 4 గంటల నుంచి చాలామందికి ఇంకా రొటీన్ డే స్టార్ట్ అయిపోతుంది. అసలు వాళ్ళు మీకు ఎక్కడ 10 11 దాకా ఒక డే ఒక రకంగా ఉండదు. ఆ 11 o'clock, 12 o'clock, 2 o'clock ఆ సమయంలో మీరు సాధన మళ్ళీ పెట్టుకోవాలి ధ్యానం అనేది. రాత్రి పెట్టుకుంటే కష్టమేనమ్మా. ఎందుకంటే మామూలు వాళ్ళకైతే పర్వాలా, సాధనలో నువ్వు అన్నట్టు అనుభవం పెరిగితే దొరికితే చాలా చక్కటి అది బ్యాలెన్సింగ్ అయిపోయింది అనుకో, చాలా అన్ని బ్యాలెన్స్ అయ్యి ఆనంద స్థితిలో ఉంటే అది ఇబ్బంది తల్లి, చాలా ఇబ్బంది. అది ఏమవుతుందంటే చైతన్యం ఎక్కువైపోతుంది. ఓవర్గా అతిగా అయిపోయినప్పుడు ఇంకా అసలు అక్కడ ఏముండవు, ఇంకా నిద్ర రాదు, ఆకలి ఉండదు, ఏం ఉండదు, ఎంతో తృప్తిగా ఉంటుంది. సరే పోనీ కంటిన్యూ అవుతుందంటే మరి ఎక్కడో తెల్లవారుజామున నిద్ర ఎక్కడో కులికి పడుతుంది, దాని ఎఫెక్ట్ 7-8 అయిపోతుంది.
ఇక్కడ అందుకని సాధన తగ్గించేయమ్మ, నైట్ సాధన తగ్గించి పగల సాధన చేయి, పగలు పెట్టుకో, గంట 2 గంటలు పగలు ఎక్కువ పెట్టుకుని నైట్ కొంచెమే పెట్టుకోవాలి. బై 11, 11:30కి సాధన ఆపేయాలమ్మ. మనిషికి కనీసం 5 గంటలు పడుకోవాలి మామూలు వాళ్ళకి. సాధువులకైతే వీళ్ళకి వేరు 3-4 గంటలే పడుకునేది, 2 గంటలు మాకు. హిమాలయాల్లో ఉంటే 2, 2.5 గంటలే. ఇక్కడికి వస్తేనే ఈ మాయ వల్ల బద్ధకం అన్నీ అంటుకుంటాయి, ఇక్కడ అన్నీ తిండి మారిపోతుంది, అన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి. అక్కడ మాకు అసలు నిద్ర రాదు. మనం అక్కడ 7:30 కల్లా మాకు భోజనాలు అయిపోతాయి. 8, 9 అయిందంటే 12 అయిపోయినట్టు అయిపోతుంది ద్వారా. మళ్ళీ అసలు ఒక గంట 2 గంటల తర్వాత మెలకు వచ్చేస్తుంది ఫ్రెష్గా. మళ్ళీ పొద్దున కూడా ఇంకా నిద్ర పట్టదు, నిద్ర రాదు ఇంకా మళ్ళీ మళ్ళీ రాత్రి దాకానే. ఎందుకంటే అక్కడ సరిపోతుంది బాడీకి తగ్గ విశ్రాంతి, ఆ ఆహార పద్ధతి, అక్కడ గాలి అన్నీ వేరుగా ఉంటాయి. ఇక్కడ ఇది కాబట్టి ఇక్కడ మనం కొంచెం సిస్టమేటిక్ చేసుకోవాలి.
మళ్ళీ బ్రహ్మముహూర్తంలో ధ్యానం మంచిదంటారు కదా సార్.
అప్పుడు అంటే ఒకటమ్మా నీకు చెప్తున్నా కదా, గృహస్థుల కోసం కాదు అవన్నీ. బ్రహ్మముహూర్తంలో పిల్లలు లేస్తారు, వాళ్ళ సేవ చేయాలి. భర్త గారితో 5ంటికే కాఫీ ఇవ్వకపోతే ఆయన ఊరుకోడు. కొంతమంది జీవితాలు ఇలాగ మీరందరూ కొన్ని బంధాలతో ముడిపడి ఉన్న వాళ్ళకి ఈ ముహూర్తాలు ఇవి చూడకూడదు, ఫిక్స్ చేసుకోకూడదు టైం. ఎందుకంటే అవి ఫిక్స్ అయి ఉన్నాయి. ఇప్పుడు మన జీవితంలో ఏంటంటే బంధాలు ఫిక్స్ అయిపోయి, బంధాల తాలూకు పనులు ఫిక్స్ అయ్యాయి, ఉద్యోగాలకు వెళ్ళటం ఫిక్స్ అయిపోయింది. కొన్ని పిల్లలు లేవగానే ఇవ్వాలి, భర్త గారికి కాఫీ ఇవ్వాలి, ఇంకొకటికి ఇంకోటి. మనకే అసలు ఈ 6:30కే కాఫీ తాగకపోతే ఏ పని చేయబుద్ధి కాదు, నీరసం వచ్చేస్తుంది. కాఫీ తాగితే మటుకు చాలా బాగుంటుంది. మన బాడీ కూడా ఫిక్స్ అయిపోయి ఉంది కాబట్టి అవి ఫిక్స్ అయ్యాయి. అందుకని మన సాధన ఫిక్స్ చేయకూడదు, చేయలేము. చేస్తే సంఘర్షణే, అవి తప్పించుకోలేము. అవి తప్పించగలిగితే పర్వాలేదు. మన చేతుల్లో లేనివి అవి ఫిక్స్ అయిపోయి, మన చేతిలో ఉన్నది ఏమిటంటే మనం వాటికి అడ్డు రాకుండా, వాటికి లోటు చేయకుండా నేను నేనుగా ఉండటం అనేది మన చేతుల్లో ఉంది. ఇది సాధన విషయం, టైం మార్చుకోవటం. అందుకే బ్రాహ్మీ ముహూర్తాలు ఇవి మామూలు వాళ్ళ కోసం కాదు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉన్న వాళ్ళ కోసం అలాంటి సమయాలు 1 to 3 చాలా ఉత్తమమైన సమయం సాధనకి. 3 to 4 ఒక రకం, 4 నుంచి మళ్ళీ 6 దాకా చాలా మంచిగా అక్కడ సెమీ కాన్షియస్నెస్ ఉంటుంది మామూలు వాళ్ళకైతే. సాధువులకైతే 1 to 3 చేసుకుంటాం, అక్కడ బాగుంటుంది. అది చాలా రైట్ టైం. కొన్ని శక్తులు తిరుగుతూ ఉంటాయి, కొంతమంది గురువులు ఆకాశ గమనం చేస్తూ ఉంటారు. వారు కొంత హిమాలయ యోగులు, వాళ్ళు అక్కడ దేహం అక్కడే ఉంటుంది. అలాంటి వాళ్ళ ఇదిని రిసీవ్ చేసుకోవచ్చు మనం 1 to 3 చేసిన. అది మరి ఆ గృహస్థులకి ఎలా కుదురుతుంది? గృహస్థులు కుదరదు. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకి ఫిక్స్డ్ టైం. పొద్దున్న 8ంటికి ఆఫీస్కి వస్తానని మాట ఇచ్చాం. 8ంటికి వెళ్ళాలంటే 7ంటికి తిండి తినాలి, 7ంటికి తిండి తినాలంటే 6:30 స్నానం చేయాలి, 6ంటికి 6:30కు జపాలు, స్నానాలు, ఇవన్నీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళకు కుదరదమ్మా. వాళ్ళకి అందుకని వేరే సాధన. అందుకే నేను చెప్పాను ఇందాక, ఒక గురువుని మీరు ఆశ్రయిస్తే మీ జీవితంలో మీకున్న బంధాలు, పనులు, అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఆయన సాధనిస్తారు.
సాధన ఫిక్స్ చేసేది కాదు, ఎవరికి వాళ్ళదే వేరు వేరు. ఒకరు చేసినట్టు ఇంకోళ్ళు చేయలేరు, ఒకరు చదివిన గ్రంథం ఇంకోళ్ళకి అది సరిపోదు. అందుకనే సాయినాథుడు ఒకరికేమో ఏకనాథ భాగవతం ఇచ్చేవారు, ఒకరికేమో విష్ణు సహస్రనామం ఇచ్చేవారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పుస్తకం చెప్పేవారు, ఇది నువ్వు చదువుకో అని. మరి అందరికీ ఒకటే ఒక 10 కాపీలు పెట్టుకుని టకటకా పనిచేసి చదివేయండి అనొచ్చుగా, కుదరదు అక్కడ. వాళ్ళ స్థితులు వేరు, వాళ్ళ కర్మలు వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు. కాబట్టి ఇక్కడ గురువు ద్వారా వెళ్ళటం అనేది చేసినప్పుడు మీ సంసారాన్ని, ఎందుకంటే అది తప్పించుకోలేనిది, సంసారం కర్మలు తప్పించుకోలేనివి, తప్పించుకోకూడదు కూడా. మరి ఎలాగా అంటే ఇదిగో మనం ఇంకొంచెం అడ్జస్ట్మెంట్స్, కొంచెం వాటికి ఎంత సమయం వాళ్ళు అంత అది గుర్తించి ఇస్తే సమయం మిగులుతుంది. వాటి మీద ముందు మనం అవగాహన ఉంటే మిగతా టైం కొంత టైం మనకు దొరుకుతుంది. మనం దేని పట్టించుకోకుండా గాలివాటంగా వాళ్ళు ఏడ్చారు వీళ్ళు అలాగా సరదా అది ఇది కలిపేసుకుంటున్నాం అని కలుపుకోకుండా కనుక మనం పర్ఫెక్ట్గా చేయండి. మీరు ఎవరికి ఏ పాత్ర ఎక్కడ అవసరమో, వంటకి ఎంత సమయం, 2 గంటలు వంట అయిపోతుంది అందరికి, 10 మందికి వండొచ్చు 2 అవర్స్లో. రోజంతా ఓ పన్నెండింటికి కూడా వంటలో ఉన్నానండి అంటూ ఉంటారు. అక్కడ ఏదో పెడతారు, మళ్ళీ బయటకు వస్తారు, కాసేపు టీవీ చూస్తారు, ఇంకా వంట అవ్వలేదు అంటూ ఉంటారు. వంటను వంటగా చేస్తే 2 గంటలు, ఏ పని నా పనిగా చేస్తే తక్కువ టైంలో అయిపోతాయి. మన తర్వాత టైం చాలా మిగులుతుంది. షెడ్యూలింగ్ ఫార్మేట్ చేసుకుంటే చాలా మిగులుతుంది. అలా మనం మనకి మనం డిజైన్ చేసుకుంటే ఇబ్బందులు రావమ్మా. మీరు 5ంటికి లేవాల్సిందే, అది నిజమే, పనులు మొదలెట్టాలి, దాన్ని దృష్టిలో పెట్టుకుని బిఫోర్ ప్లాన్ చేయాలి. కానీ దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ చేస్తే మాట పడాల్సి వస్తుంది. అది మళ్ళీ మన మీద మనకి చాలా బాధ కలుగుతుంది. నేను తప్పు చేస్తున్నాను, నేను బయటికి రావట్లేదు, నేను చెడు అయిపోయాను, నేను సరైన పాత్ర పోషించలేకపోతున్నానని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చే ప్రమాదం చాలా ఉంది అక్కడ.